నమస్తే, N3 news కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. వివాదాస్పదంగా మారిన కోడూరు గురుకుల పాఠశాల డయేరియా వ్యవహారం, అసలేం జరగలేదని మభ్యపెడుతున్న ప్రిన్సిపాల్. 3 భారీ భవనాలను కూల్చివేసిన అధికారులు, నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక. విఆర్ హైస్కూల్లో సీట్ల కేటాయింపుపై ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. మంత్రి నారాయణ ప్రజల పట్ల పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారని విమర్శ. స్కూల్ వ్యాన్ని తప్పించబోయి దుకాణంలోకి దూసుకెళ్లిన లారీ, పెద్ద ప్రమాదమే తప్పడంతో ఊపిరి పీల్చుకున్న ప్రజలు. N3 news లో ప్రసారమైన కథనానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్పందించారు. శివసాయి నగర్లో కుంగిపోయిన కల్వర్టుకు మరమ్మతు పనులను అధికారులు ప్రారంభించారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గం మనుమసిద్ధి నగర్ పక్కనే ఉన్న శివసాయి నగర్ వద్ద ఉన్న కల్వర్టు కుంగిపోయింది. దీంతో స్థానికులు గత 2 నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీనిపైన N3 news లో ఎమ్మెల్యే సార్ మీరైనా పట్టించుకోండి అన్న కథనం ప్రసారమైంది. ఈ కథనానికి రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెంటనే స్పందించారు. కుంగిపోయిన కల్వర్టుకు పనులను ప్రారంభించారు. కల్వర్టును త్వరితగతిన పూర్తి చేసి స్థానికులకి అందుబాటులోకి తీసుకురావాలని ఆయన సంబంధిత అధికారుల్ని ఆదేశించారు. ఈ నేపథ్యంలో మాజీ మేయర్ నందిమండలం భానుశ్రీ అధికారులు, డివిజన్ నాయకులతో కలిసి కల్వర్టు పనులను పర్యవేక్షించారు. నాణ్యతా ప్రమాణాలతో పనులను చేపట్టాలని ఆమె అధికారులకి సూచించారు. సుమారు 15 రోజుల్లో పనులను పూర్తి చేసి ఈ మార్గాన్ని అందుబాటులోకి తీసుకువస్తామని భానుశ్రీ తెలిపారు. ప్రజల అవసరాల గురించి వెంటనే పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి, డివిజన్ నాయకులు, N3 news యాజమాన్యానికి స్థానికులు ధన్యవాదాలు తెలియజేశారు.
కోడూరు గురుకుల పాఠశాలలో డయేరియా వ్యవహారం వివాదాస్పదంగా మారుతుంది. అయితే అసలేం జరగలేదని ప్రిన్సిపాల్ మభ్య పెడుతుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. కలెక్టర్ సార్ లోతైన విచారణ జరిపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు, విద్యార్థినుల తల్లిదండ్రులు కోరుతున్నారు.
నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రభుత్వ బాలికల గురుకుల పాఠశాలలో డయేరియాతో విద్యార్థులు అస్వస్థతకు గురైన వ్యవహారాన్ని N3 వెలుగులోకి తెచ్చిన విషయం తెలిసిందే. ఈ వ్యవహారంలో అక్కడ అసలు డయేరియానే లేదని, సాధారణ జ్వరం, వాంతులు, విరేచనాలతో ఒకరిద్దరు విద్యార్థినులు ఇబ్బంది పడ్డారని, ఇదంతా ఆల్ is well అంటూ ఆ పాఠశాల ప్రిన్సిపల్ అందర్నీ మభ్యపెడుతూ అడ్డంగా బుక్ అవుతోంది. ఈ ఘటనతో స్పందించిన జిల్లా ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. ఎంఈఓ, డీసీఓ, టీపీ గూడూరు తహసీల్దార్తో పాటు విజిలెన్స్ అధికారులు కూడా నేడు అక్కడ విచారణ చేపట్టారు. కోడూరు పీహెచ్సీ ఆధ్వర్యంలో వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. అందరికీ మందులు, ఓఆర్ఎస్ అందజేశారు. విచారణకు వచ్చిన అధికారులను కూడా ఆమె తప్పుదోవ పట్టిస్తున్నట్లు అంతా అంటున్నారు. ఇప్పటికే ఆ ప్రిన్సిపల్ పిల్లలందరితో మాట్లాడి ఇక్కడేం జరగలేదని చెప్పిస్తున్నట్లు సమాచారం. అలాగే నిన్న రాత్రి నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేరిన 6 బాలికలను వారి తల్లిదండ్రులతోనే కాళ్లబేరానికి వెళ్లినట్లు తెలిసింది. ఎవరైనా వచ్చి ప్రశ్నిస్తే, విచారిస్తే తనకు ఫేవర్గా చెప్పాలని, లేదంటే ఈ ఏడాదంతా ఇక్కడే చదవాలి, ఇబ్బంది పడతారంటూ హెచ్చరికలు చేస్తున్నట్లు సమాచారం. పైగా అసలు ఆ గురుకులంలో ఎలాంటి ఇబ్బంది జరగనట్లు ప్రకటనలు చేస్తూ వాస్తవాలను ఖండిస్తుండడం విశేషం. జిల్లా కలెక్టర్ ఈ విషయంలో జోక్యం చేసుకుని పూర్తిస్థాయి విచారణ జరిపించాలని అంతా కోరుతున్నారు.
నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం కోడూరు గురుకుల పాఠశాలకు ప్రిన్సిపల్గా వ్యవహరిస్తున్నాను. నా పేరు సిహెచ్ ఎస్తేరమ్మ. నిన్నటి దినాన మధ్యాహ్నం ఇద్దరు పిల్లలు గ్లోరీ మరియు గాయత్రి, ఆ పిల్లలిద్దరికీ ఒకరికి మోషన్స్, ఒకరికి కడుపు నొప్పి కారణంగా మనం కోడూరు పిహెచ్సికి తీసుకెళ్లడం జరిగింది. అక్కడి నుంచి మెడికల్ ఆఫీసర్ గారి యొక్క సూచన మేరకు జీజీహెచ్ నెల్లూరుకి తరలించడం జరిగింది. రాత్రి మరలా నలుగురు పిల్లలు, ముగ్గురు జ్వరంతోనూ ఇంకొక అమ్మాయి మోషన్స్తోనూ బాధపడుతుండగా వాళ్ళని కూడా జీజీహెచ్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించి డిశ్చార్జ్ చేసుకొని తీసుకొని రావడం జరిగింది. అంతేగాని 30 మందికి లేదా ఇంకా ఎక్కువ మందికి డయేరియా అనే విషయం సరైంది కాదు. ఆ వార్తను నేను ఖండిస్తున్నాను.
ఇద్దరు జీజీహెచ్లో ఉన్నారు, నలుగురు రికవరీ అయ్యి ఇక్కడికి రావడం జరిగింది. మేము క్లాసులకు వెళ్ళి కూడా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల గురించి ఎంక్వైరీ చేయడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నవాళ్ళు అంతా బాగానే ఉన్నారు. అక్కడ రావాల్సిన వాళ్ళు ఈరోజు రికవరీ అయ్యి రావచ్చు. అదే ఇక్కడ పరిసరాలకు సంబంధించి చూసి కొన్ని సూచనలు ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు మేడం గారి దగ్గర రిపోర్టు తీసుకుపోయి జిల్లా విద్యాశాఖ కూడా సమర్పిస్తాం.
సో నేను నెల్లూరు డిస్టిక్ కోఆర్డినేటర్గా ఏపీఎస్డబ్ల్యూఆర్ఐఎస్కి జూన్ 11న జాయిన్ కావడం జరిగింది. సో అన్ని స్కూల్స్ విజిట్ చేయడం జరిగింది. సో ఈ నిన్న నాకు 7 గంటలకి రైల్వే కొత్త కోడూరు పాఠశాల నుంచి జూనియర్ ఇంటర్ తర్వాత 10th class అమ్మాయికి మోషన్స్ అని చెప్పడం జరిగింది. సో నేను వెంటనే కోడూరు పిహెచ్సి నుంచి జిహెచ్ నెల్లూరుకి తరలించమని చెప్పడం జరిగింది. సో వాళ్ళు 7:45కి నెల్లూరుకి రావడం జరిగింది. సో నేను కూడా 8కంతా జిహెచ్కి వెళ్ళి సో వాళ్ళకి 11:30 వరకు అక్కడే ఉండి సో ఆ అమ్మాయిలు కొంచెం రికవర్ అయినాక వారితో మాట్లాడి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి రావడం జరిగింది. సో తర్వాత మార్నింగ్ 8:30కి పాఠశాల విజిట్ చేయడం జరిగింది. సో పాఠశాలలో ఉన్న పిల్లలందరితోనూ మాట్లాడడం జరిగింది. సో పిల్లలందరికీ ఏమి ఇబ్బందికరం అయిన వాతావరణం లేదని, ప్లస్ మరి పిల్లలు.
నెల్లూరు జేమ్స్ గార్డెన్లో 3 భారీ భవనాలను టౌన్ ప్లానింగ్ అధికారులు కూల్చివేశారు. అక్రమ నిర్మాణాలను ఖచ్చితంగా కూల్చివేస్తామని వారు హెచ్చరించారు.
అనుమతి కొంత, నిర్మాణాలు కొండంత. ఇదే ఇప్పుడు నెల్లూరు నగరంలో జరుగుతున్న డీవియేషన్. నెల్లూరు నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతులను అతిక్రమించి మమ్మల్నెవరేం చేస్తారు, అవసరమైతే డబ్బుతో కొనేస్తాం లేదా రాజకీయ పలుకుబడితో అధికారుల నోళ్లు నొక్కేస్తాం అనే ధీమాతో తీసుకున్న కొంత అనుమతులను తుంగలతొక్కి కొండంత నిర్మాణాలను నిర్మిస్తూ అడ్డంగా భవనాలను నిర్మిస్తున్న కొందరి భరతం పట్టే పనిలో ఉంది కార్పొరేషన్. ఈ నిర్దేశించిన అనుమతులకు మించి భవనాలు, అంతస్తులు నిర్మించిన వారికి గతంలోనే అధికారులు నోటీసులు ఇచ్చినా కొందరు ఖాతరే చేయలేదు. ఇందులో ముఖ్యంగా కొందరు వైద్యులు మాత్రం అంతదాకా వస్తే క్రమబద్ధీకరణ పేరుతో అవసరమైన నగదు చెల్లించి క్రమబద్ధీకరించుకోవచ్చన్న ధీమాతో ఉన్నారు. ఆ అవకాశం లేకపోవడంతో ఇచ్చిన హెచ్చరికల నోటీసులను ఖాతరు చేయకపోవడంతో నెల్లూరు నగరంలోని వెంకటరామాపురం, జేమ్స్ గార్డెన్లోని పలు భవనాలను నేడు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ ఆధ్వర్యంలో టౌన్ ప్లానింగ్ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన కట్టడాలను, ఆస్తులను నిలువునా కూల్చేశారు. దీంతో అక్కడ కొంత ఉద్రిక్తత చోటు చేసుకుంది. అధికారులు ఆ భవన నిర్మాణాల యజమానుల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. అయినా కమిషనర్ ఆదేశాల ప్రకారం టౌన్ ప్లానింగ్ అధికారులు భారీ యంత్రాలతో అనుమతులకు మించి నిర్మించిన కట్టడాలను కూల్చివేశారు. ఈ సందర్భంగా సిటీ ప్లానర్ హిమబిందు మీడియాతో మాట్లాడారు. భవనాల యజమానులు కొంత గడువు కోరి స్వయంగా అనాధికార నిర్మాణాలని తొలగించుకుంటామని ప్రకటించి నిర్దేశించిన సమయానికి తొలగించకపోవడంతో టౌన్ ప్లానింగ్ విభాగం ఆధ్వర్యంలో అదనపు అంతస్తుల నిర్మాణాలు తొలగించే ప్రక్రియను చేపట్టామని తెలిపారు. నగరంలో ఉన్న డీవియేషన్ భవనాలు, నిర్మాణాలన్నింటినీ కూల్చివేయడం జరుగుతుందన్నారు. ఇంకా పలు విషయాలను ఆమె వెల్లడించారు.
మెడికల్ హాస్పిటల్ ఆధ్వర్యంలో నేషనల్ వాస్కులర్ సర్జరీ దినోత్సవ ర్యాలీ నిర్వహించారు. జిల్లా ప్రజలందరూ వాస్కులర్ సర్జన్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని వైద్యులు తెలిపారు.
నెల్లూరు నగరానికి చెందిన ప్రముఖ హాస్పిటల్ మెడికవర్ ఆధ్వర్యంలో జాతీయ వాస్కులర్ సర్జరీ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా నగరంలోని గాంధీబొమ్మ నుండి అంబేద్కర్ విగ్రహం వరకు వాస్కులర్ సర్జరీలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. వాస్కులర్ సర్జరీల గురించి ప్రజలకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ సేవా ట్రస్టుకు చెందిన డాక్టర్ సుధీర్ మాట్లాడుతూ ప్రజలలో గుండెపోటు, మూత్రపిండాల వ్యాధులపై అవగాహన ఉందన్నారు. కానీ పాదాలలో, కాళ్లల్లో ఏర్పడే రక్తం గడ్డకట్టడం వలన కలిగే దుష్భావాల గురించి అవగాహన లేదన్నారు. ఆ ఉద్దేశంతో జాతీయ వాస్కులర్ సర్జరీ డే సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించామని తెలియజేశారు. Medicover hospital vascular surgeon doctor Sudarshan Reddy మాట్లాడుతూ మహానగరాలలో అందుబాటులో ఉండే వెరికోస్ రక్తనాళాల చికిత్స మెడికవర్ హాస్పిటల్లో అధునాతన పరికరాలతో అందుబాటులో ఉందని చెప్పారు. హాస్పిటల్ మార్కెటింగ్ హెడ్ సతీష్ మాట్లాడుతూ నెల్లూరు నగరంలో మొట్టమొదటి వాస్కులర్ సర్జన్ డాక్టర్ సుదర్శన్ రెడ్డి సేవలు మెడికోర్ హాస్పిటల్లో అందిస్తున్నారని, కావున నెల్లూరు జిల్లా ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. వాస్కులర్ సర్జరీ ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ సేవల ద్వారా లభిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో PRO Gosala Surendrareddy, Medicover hospital nursing విద్యార్థిని విద్యార్థులు, వైద్యులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముఖ్యంగా మనకు యాంపుటేషన్ ఫ్రీ ఇండియా జరగాలి అంటే మనకు early diagnosis and timely intervention is very important. మన ఇండియాలో one of the most common cause for the amputation is diabetes అండి. అందరికీ తెలిసినట్టే మధుమేహము. దీనికి మనకు చాలామంది కూడా మన జిల్లా పాపులేషన్లో చాలామందికి మధుమేహం అనేది ఉంది. కానీ ఎవరు కూడా దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా, ఎటువంటి సిమ్టమ్స్ లేవు కదా అని దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ట్రీట్మెంట్స్ తీసుకోకుండా ఉండకూడదు. ఖచ్చితంగా ఎటువంటి సిమ్టమ్స్ లేకపోయినా కూడా రెగ్యులర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి, రెగ్యులర్ ఫాలోఅప్లో ఉండాలి. చాలామందికి దీన్ని సైలెంట్ కిల్లర్ అంటారు. ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో ఎటువంటి సిమ్టమ్స్ దీన్ని ప్రొడ్యూస్ చేయదు. ఒకేసారి ఎటువంటి ఏమైనా ఫర్దర్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. వాటిలో ఒకటి ఈ యాంపుటేషన్ అనేది. సో ఈ యాంపుటేషన్ మనం ప్రివెంట్ చేయాలంటే ముఖ్యంగా డయాబెటీస్ పేషెంట్లో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ప్రతిరోజు కూడా వాళ్ళ వాళ్ళ పాదాలను వాళ్ళు చెక్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ చిన్న చిన్న ఏమన్నా పుండ్లు వచ్చినా కూడా చిన్న పుండే కదా అని నెగ్లెక్ట్ చేయకూడదు. ఆ చిన్న పుండే యాంపుటేషన్ లీడ్ చేస్తుంది. సో ఫుట్ కేర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫుట్ కేర్లో భాగంగా మనకు యాంపుటేషన్ ప్రివెంట్ చేయడంలో ఈ వాస్కులర్ సర్జన్స్ పాత్ర చాలా ఉంది. మన
రిజర్వ్ ఫారెస్ట్ చెరువు పోరంబోకు భూముల్ని పంచాయతీకి చెందిన కొందరు వ్యక్తులు దర్జాగా కబ్జా చేసేశారు. విషయం తెలుసుకున్న రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. ప్రభుత్వ భూముల్ని ఆక్రమిస్తే చర్యలు తప్పవని ఇన్ఛార్జ్ తహసీల్దార్ హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు పంచాయతీలోని వెంకటరెడ్డిపల్లి ఎర్ర చెరువుని ఆనుకుని ఉన్న సర్వే నెంబర్ 598లో దాదాపు 20 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్ చెరువు పోరంబోకు భూముల్ని కొందరు వ్యక్తులు దర్జాగా కబ్జా చేశారు. ఆ పంచాయతీకి చెందిన కొందరు వ్యక్తులే గత 3 రోజులుగా ఈ స్థలంలో మొక్కలు తొలగించి చదును చేసి చుట్టూ కంచెవేసి ఆక్రమించేశారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులు మండల ఇన్ఛార్జ్ తహసీల్దార్ వెంకటేశ్వర్లకి సమాచారమిచ్చారు. వెంటనే స్పందించిన తహసీల్దార్, రెవెన్యూ అధికారులు ఘటనా స్థలానికి చేరుకుని ఆక్రమణను అడ్డుకున్నారు. ఎవరైనా రిజర్వ్ ఫారెస్ట్ చెరువు పోరంబోకు భూములను ఆక్రమిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని ఇన్ఛార్జ్ తహసీల్దార్ వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
విద్యార్థి సంఘాలపై రాష్ట్ర ప్రభుత్వం విధించిన ఆంక్షలను విద్యార్థి సంఘాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఆ ఆంక్షలను వెంటనే వెనక్కి తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు. సూళ్లూరుపేటలో నిరసన చేపట్టి జీవో తీర్మాన పత్రాలను దగ్ధం చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థి సంఘాలపై విధించిన ఆంక్షలను వెనక్కి తీసుకోవాలని పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం అందజేశారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేటలో విద్యార్థి సంఘాల నాయకులు బుధవారం ప్రభుత్వ ఆంక్షలపై కన్నెర్ర చేస్తూ రోడ్డెక్కారు. అనంతరం ప్రభుత్వ తీర్మాన పత్రాలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యూ తిరుపతి జిల్లా కార్యదర్శి హెచ్ లోకేష్, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పి నాగరాజులు మాట్లాడారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడుస్తున్నా విద్యారంగ సమస్యలు పరిష్కరించడంలో పూర్తిగా విఫలమైందని ధ్వజమెత్తారు. విద్యాపరంగా ఆగస్టు 1 నుంచి అమలు చేయనున్నటువంటి జీవోను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ జీవో ప్రకారం విద్యార్థి సంఘ నాయకులు పాఠశాలల్లో కానీ కళాశాలల్లో కానీ వెళ్లి విద్యార్థులతో మాట్లాడకూడదని ఆంక్షలు విధించడం న్యాయం కాదని తెలిపారు. ఇలా రకరకాల జీవోలతో విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న కూటమి ప్రభుత్వాన్ని పీడీఎస్యూ, ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాల తరపున హెచ్చరిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షుడు పి నాగరాజు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడి ఏడాది గడుస్తున్నా ఇంతవరకు విద్యార్థి సమస్యలు పట్టించుకోలేని పరిస్థితి. పట్టించుకోకపోగా మనం చూసుకున్నట్లయితే ఆగస్టు 1 నుంచి ఒక జీవోను అమలు చేసింది. విద్యార్థి సంఘ నాయకులు కానీ మీడియా మిత్రులు కానీ ఎవరు పాఠశాల కళాశాలలోకి వెళ్ళకూడదని ఆకాంక్షలు విధించింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇవాళ విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, మీడియా మిత్రులు కావచ్చు, ఎందుకు పాఠశాలలోకి ఎందుకు కళాశాలలోకి వెళ్తారంటే అక్కడ విద్యార్థి సమస్యలు అడిగి తెలుసుకొని ఆ సమస్యలు పరిష్కరించే విధంగా వెళ్ళే పరిస్థితి వస్తుంది తప్ప ఏది వాళ్ళని కొల్లగొట్టే విధంగా కాదు. ఇవాళ కేవలం విద్యార్థుల్ని ఈ పాఠశాలలో కళాశాలలో బందీలుగా ఇవాళ చూడటం ఈ కూటమి ప్రభుత్వం చాలా బాధాకరమైన విషయం. ఇంకనైనా మీరు ఈ జీవోని వెనక్కి తగ్గే విధంగా మీరు చర్యలు చేపట్టాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో రాష్ట్రం అంతటా అన్ని విద్యార్థి సంఘాలు కలిసి తీవ్రమైన మీ మెడలు వంచే విధంగా మేము ఆందోళన చేస్తామని చెప్పేసి అని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం.
చీపీనాపి గ్రామంలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను పీడీ గంగాభవాని ఆకస్మికంగా తనిఖీ చేశారు. గ్రామంలో పశువుల తాగునీటి కోసం ఏర్పాటు చేసిన నీటి తొట్టెలను ఆమె పరిశీలించారు.
నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని చీపినాపి గ్రామంలో జరుగుతున్నటువంటి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పనులను పీడీ గంగాభవాని ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఉపాధి హామీలో హార్టికల్చర్ పథకం ద్వారా రైతులు పొలాల్లో వేసుకున్నటువంటి నిమ్మ మొక్కలను పరిశీలించి బిల్లులు పడుతున్నాయా లేదా అని ఫీల్డ్ అసిస్టెంట్లను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా తోపుగుంట గ్రామంలో పశువుల త్రాగునీటి కోసం ఏర్పాటు చేసినటువంటి నీటి తొట్టెలను ఆమె పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఏపీఓ సునీల్, ఈసీ ఉమాదేవి, టీఏలు నరసింహారెడ్డి, వినోద్, ఫీల్డ్ అసిస్టెంట్ రమేష్ పాల్గొన్నారు.
టీడీపీ నేతలు సిఫారసు చేసిన వారికే విఆర్ మున్సిపల్ స్కూల్లో సీట్లు కేటాయిస్తూ మంత్రి నారాయణ ప్రజల పట్ల పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారని ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించారు. నెల్లూరులోని తన కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఆయన టోటల్ విఆర్ హై స్కూల్ అంతా సుమారుగా అది నాకు తెలిసి చాలా కాస్ట్లీ ప్రాజెక్ట్, 1000 కోట్ల రూపాయలు VR high school projects properties ఉంటాయి. సో దాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఒక సింగిల్ లెటర్తో ఎలాంటి అప్రూవల్ లేకుండా, గవర్నమెంట్ నుంచి ఎలాంటిది లేకుండా మీరు హ్యాండ్ ఓవర్ చేసినారు. అసలు ఏంటి జాయింట్ కలెక్టర్ గారు దానికి ఏ విధంగా ఉన్నారు? స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు. స్పెషల్ ఆఫీసర్ డ్యూటీస్ ఏంటి నేను చెప్తాను.
యాక్చువల్గా 1983లో కోర్టుకు వెళ్తే ఆ రోజునటువంటి కమిటీని నెల్లూరు కోర్టు డిస్మిస్ చేసింది. వెంటనే 2017లో హైకోర్టులో, అంటే సుమారుగా 37 ఇయర్స్ తర్వాత హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అప్పుడున్నటువంటి కమిటీని రద్దు చేసింది. ఇప్పుడు నారాయణ గారు అంటున్నారు కదా, వైసీపీ మూసేసింది, వైసీపీ మూసేసిందని. ఎప్పుడు జరిగింది? VR college, VR high school చాలా చక్కగా జరుగుతూ ఉన్నాయి. 2017 మార్చి 6వ తేదీన టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వీళ్ళు ఒక ఆర్డర్ తెచ్చుకున్నారు. వీళ్ళకి ఒక ఆర్డర్ వచ్చింది. ఆర్డర్లో అప్పుడున్నటువంటి కమిటీని డిస్మిస్ చేసి కొత్త ఎలక్షన్కి వెళ్ళమని చెప్పినారు. ఆ రోజు నేను వివేకానంద రెడ్డి గారితో నేను దగ్గరగా ఉండేవాడిని. నాకు తెలుసు వివేకానంద రెడ్డి గారు ఎంత బాధపడినారు, ఆ కాలేజీని డెవలప్ చేయడానికి ఎంత బాధపడినారు. ఏం జరిగింది ఆ తర్వాత? ఆయన మళ్ళా రివ్యూకి వేస్తారు. రివ్యూ పోతే సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. దానికి సంబంధించినటువంటి ప్రతి జడ్జిమెంట్ కూడా నా దగ్గర ఉంది. సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టులో ఏం చెప్పింది? ఇమీడియట్గా మీరు 2018 నవంబర్ లోపల, 2018 జూలై లోపల మీరు ఎలక్షన్స్ పెట్టమని చెప్పి ఆ రోజు ఆర్డర్ ఇచ్చింది. మీరు పెట్టినారా? పెట్టలా. ఆ తర్వాత ఏం చేస్తున్నారు మీరు? మీ గవర్నమెంట్లోనే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. స్పెషల్ ఆఫీసర్ని ఎవరు చెప్తే రిక్రూట్ చేస్తున్నారు? ఆర్జేడీ చెప్తే రిక్రూట్ చేస్తున్నారు. ఆర్జేడీ ఎవరు చెప్తే వింటారు? గవర్నమెంట్ చెప్తే వింటారు. మీరు ఎలక్షన్స్ పెట్టచ్చుగా, మీరు పెట్టలా. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినారు. పెడితే వాళ్ళు ఏం చెప్పినారు? సుప్రీంకోర్టు 2018 అక్టోబర్ 31 లోపల ఖచ్చితంగా ఎలక్షన్స్ పెట్టమని చెప్పినారు. అప్పుడు కూడా టీడీపీ గవర్నమెంటే ఉంది కదా, పెట్టినారా? పెట్టలా. ఏం చేస్తున్నారు? స్పెషల్ ఆఫీసర్ని పెట్టినారు. అసలు స్పెషల్ ఆఫీసర్ రిక్రూట్మెంట్ ఏ విధంగా జరిగింది? కేవలం డే టు డే యాక్టివిటీస్ చూసుకోవడానికి, శాలరీస్ వచ్చిన శాలరీస్ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి మాత్రమే స్పెషల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నట్టుగా ఆ రోజు ఇచ్చింది. మీరు నారాయణ గారు, నేను కరెక్ట్గా విఆర్ హై స్కూల్ కోసం నేను చిత్తశుద్ధితో పనిచేస్తున్నాననే అభిప్రాయం మీకు కనుక ఉంటే మీరు ఏం చేసి ఉండాలా? దానికి ఇంతకుముందు ఏదైతే వాళ్ళు ఎయిడెడ్ ఫ్యాకల్టీని వెనక్కి చేస్తున్నారు అప్పుడున్నటువంటి రూల్స్ ప్రకారం. ఆ తర్వాత గవర్నమెంట్ కూడా కొన్ని చేంజెస్ చేసింది, వైఎస్ఆర్సీపీ గవర్నమెంటే. ఫర్ ఎగ్జాంపుల్ జవహర్ భారతి కానీ, డిఆర్డబ్ల్యూ కానీ, అట్లాంటి అనేక కాలేజెస్కి, ఒక ప్రెస్టేజియస్ కాలేజెస్కి వీళ్ళు ఎవరైతే స్టాఫ్ని పంపించేస్తున్నారు గవర్నమెంట్లోకి, వాళ్ళని వెనక్కి తెచ్చుకునే ఫెసిలిటీని ఇచ్చింది. మరి ఈరోజు మీరు విఆర్సీని కనుక డెవలప్ చేసుకోవాల్సి ఉంటే ఆ ఎయిడెడ్ సెక్టార్లోనే ఎవరైతే ఇక్కడి నుంచి ఫ్యాకల్టీ వెళ్ళిపోయినారో వాళ్ళందరినీ కూడా మీరు వెనక్కి తెప్పించుకునే సోర్స్ ఈరోజు ఉంది. విఆర్ కాలేజీలు అసలు పేరేంటి? వెంకటగిరి రాజాస్ కాలేజ్. మేము వైఎస్ఆర్సీపీ అంటాం, అంటే పూర్తి పేరు మాకుంది. టీడీపీ అంటారు, పూర్తి పేరు వాళ్ళకు ఉంటుంది. కానీ రాయాల్సిన దగ్గర పూర్తి పేరు రాయాలా. మీరు పర్మిషన్కి అప్లై చేసేటప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి ఉండుంటే వాళ్ళు రాసింది ఏంటి? విఆర్ మున్సిపల్ స్కూల్ అని రాసినారు. అది రాయకూడదు, వెంకటగిరి రాజాస్ మున్సిపల్ స్కూల్ అని రాయాలా. ఆ తర్వాత మాటల్లో విఆర్ అని చెప్పి రాసుకుంటే పర్వాలే. ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్స్లో విఆర్ స్కూల్ అనే ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత వెంకటగిరి రాజాస్ను పూర్తిగా మర్చిపోయే పరిస్థితి కూడా ఉంటుంది. నారాయణ గారు ఇచ్చింది ఏంటంటే ఆయన మెటీరియల్ ఇచ్చారు పిల్లలకి, నోట్స్లు, ఆయన అడ్వర్టైజ్మెంట్, ఈ నోట్స్లు ఇంతంత ఇచ్చినారు కదా నారాయణ మెటీరియల్. ఇవి దాంట్లో ఎంసెట్లో మా ర్యాంకులు ఏంటి, ఐఐటిలో మా ర్యాంకులు ఏంటి, నారాయణ ప్రగతి ఏంటి, రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి, దేశంలో ఎన్ని ఉన్నాయి, ఈ చరిత్ర అంతా కూడా వీళ్ళకి ఇచ్చినారు. మీకు చిత్తశుద్ధి ఉంటే విఆర్ కాలేజీ చరిత్ర గురించి పెట్టండి, నేను స్పాన్సర్ చేస్తాను నోట్సులు, నేను ఇస్తాను, నోట్స్లు ఇవ్వగలను. మీరు నోట్స్లు ఇచ్చిన సంతోషమే.
మీ చరిత్ర ఎందుకండి? ఈ బుక్స్ అన్నిటి కూడా ఐఐటి బుక్స్ ఎందుకండి వాళ్ళకి? మీరు చెప్పిన దాని ప్రకారం 8:45 to 4:15 అక్కడ కనుక కాలేజ్ జరిగితే మీరు ఇచ్చినటువంటి రెగ్యులర్ బుక్స్లోనే మీరు సిలబస్ కంప్లీట్ చేయలేరు. ఈ ఐఐటి మెటీరియల్లో ఉండేటివి ఎవరు చెప్తారు? ఎక్కడి నుంచి చెప్తారు? ఎలా చెప్పగలరు వీటన్నిటిని కూడా? ఏమంటే పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ డంప్ చేసి రేపొద్దున ఈ మెటీరియల్లో ఉండేటి మాకేం చెప్పలా, ఈ రోజుకి 2.5 నెలలు అయింది సిలబస్ ఓపెన్ చేయాల, టీచర్స్ లేరు, వీళ్ళంతా ఎక్కడ చేరాలా, ఇవన్నీ కార్పొరేట్ స్కూల్స్లో చేరితేనే ఇవన్నీ మనం నేర్చుకుంటాం అని చెప్పి పేరెంట్ మీద ఒత్తిడి చేసి వాళ్ళ పుస్తులో గిస్తులో అమ్ముకొని ప్రైవేట్ కాలేజీలోనో కార్పొరేట్లోనో చేరే పరిస్థితికి ఈరోజు మనం కనపడతా ఉంది. దాని పేరు కూడా విఆర్ అని కూడా లేదు, వెంకటగిరి రాజాస్ కూడా లేదు, ఓన్లీ మున్సిపల్ జూనియర్ కాలేజ్ అని స్టార్ట్ చేస్తున్నారు. మీరు ఎంతమంది టీచర్, మీరు నేను పర్మిషన్ తెచ్చేటప్పుడు దానికి శాంక్షన్ పోస్టులు చేయొద్దా? ఒక్క శాంక్షన్ పోస్ట్ కూడా మున్సిపల్ జూనియర్ కాలేజీకి చేయలే. ప్రిన్సిపల్ కూడా లేడు. ప్రిన్సిపల్ కూడా ఎవరు? మీ కాలేజీలో ఉండేటువంటి నాగేశ్వరరావు అనే వ్యక్తిని తీసుకొని వచ్చి అక్కడ ప్రిన్సిపల్గా పెట్టి మీరు విఆర్ కాలేజీలో జూనియర్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ఒక్క లెక్చరర్ని కూడా మీరు పోస్ట్ని శాంక్షన్ చేయించుకోవాలి. పైపెచ్చు మైనారిటీలకు సంబంధించి పిఎన్ఎం జూనియర్ కాలేజ్ అని చెప్పి పిఎన్ఎం స్కూల్లో ఒకటి స్టార్ట్ చేస్తారు. దానికైతే అసలు పర్మిషనే లేదు. ఈ రోజుకి కూడా దాన్ని చక్కగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో కూడా రన్ చేసినాం. ఈ రెండింటికి కలిపి ఒకే పర్మిషన్ పెట్టినారు, ఒక్క పోస్ట్ కూడా శాంక్షన్ లేదు. పైపెచ్చు మీరు ఆప్కాస్ ద్వారా ఎక్కడా కూడా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఒక జూనియర్ లెక్చరర్ని ఆప్కాస్ ద్వారా తీసుకోలే. ఇంకోటి కూడా చెప్తా ఉండా, మీరు residential junior college, municipal junior college పెట్టినారు కదా 2017లో, ఆ రోజుకి పర్మిషన్ లేకుండా పెట్టినారు. పెట్టి 2018 జనవరిలో మీకు పర్మిషన్ వచ్చింది. దానికి సంబంధించి రెసిడెన్షియల్ కాలేజ్ పెట్టినారు. అక్కడ రెసిడెన్షియల్ కాలేజ్ అంటే ఫుడ్ పెట్టడానికి ఎంత అవుతుందండి? బయట ఫుడ్ పీజీలతో సహా ఎంత అవుతుంది? 3000 4000కి వస్తుంది కదా. మూడు పూట్ల భోజనం పెట్టడానికి వేరే వాళ్ళ కాంట్రాక్ట్కి ఇస్తే, విఎంఆర్ క్యాటరింగ్స్ వాళ్ళకి ఇస్తే ఒక్కొక్క పిల్లోడికి 7,000 రూపాయలు ఇచ్చినారండి. కానీ నేను ఇప్పుడు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏదైనా కూడా మీరు ఒక పద్ధతి ప్రకారం చేయండి. మా ఇష్ట ప్రకారం మాకు అధికారం ఉంది, మేము ఏమైనా చేస్తే చెల్లుబాటు అవుతుందంటే ఎవరు కూడా చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే ఉండదని చెప్తా ఉన్నాను. నేను ఏ ఒక్కటి కూడా నేను ఇంత గ్యాదర్ చేసినాను కదా, ఈ రోజుకి ఏ ఒక్కరి దగ్గరైనా చిన్న మాట అయినా నాన్న ఎంఈఓకి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంటానో కనుక్కోండి, సార్ టీచర్స్ లేరు సార్ ఇబ్బంది పడతా ఉన్నారని. హెచ్ఎంకి ఎన్నిసార్లు కాల్ చేస్తుంటానో కనుక్కోండి. కమిషనర్ అంటే మన మాట వినడు, ఆయన కంప్లీట్గా ఆయన చేయాల్సింది ఆయన చేస్తూ ఉంటారు. ఆయనకి నేను ఎప్పుడు కూడా చేయలే. కలెక్టర్ గారి దగ్గరికి కూడా పోయి చెప్తాను. ఎందుకు చెప్తాం? సమాజం బాగుండాలి, పేదలు బాగుండాలా, అందరూ కూడా చక్కగా చదువుకోవాలా అనే తపంతోనే చేస్తాం. అంతేగాని మీ ఇష్ట ప్రకారం మీరు చేసి ఇలా పద్ధతి కాదని కూడా తెలియచేస్తా ఉన్నాను. అవసరమైనప్పుడు ఇంకొన్ని విషయాలు మరొక సందర్భంలో మాట్లాడతాను. అసలు డిపిఆర్ ఏంటి సార్ అని అడిగాను. ఇంత డబ్బులు దానికి పెడుతున్నారు కదా, డిపిఆర్ ఏంటి, వెహికల్స్ ఏ ఫండ్తో కొంటున్నారు, వెహికల్ మెయింటెనెన్స్ ఎట్లా, ఫుడ్ ఎలా పెడుతున్నారు అని అడిగాను. తప్ప అది సామాన్య ప్రజలు అడగచ్చు కదా. నేను ఒక రిప్రజెంటేటివ్గా ఉన్నాను, నేను ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీని, మరి నేను అడగడం తప్ప? నేను ఎక్కడైనా దాన్ని వాడొద్దని కానీ, చెయ్యొద్దని కానీ, చేయడానికి లేదని కానీ నేను ఎప్పుడైనా ఎక్కడైనా మాట్లాడానా? ఆ లెటర్లో ప్రస్తావించానా? ఆ లెటర్ కమిషనర్ తీసుకెళ్ళి రాజకీయ నాయకులకి ఇస్తే ఇంకా కమిషనర్ వ్యవస్థను మనం ఏమనుకోవాలా? నేనేమైనా తప్పు మాట్లాడుంటే ఓకే, నేను చెయ్యొద్దని ఉంటే ఓకే, నేను ఎక్కడైనా ఎవరినైనా ఏ విధంగానైనా మాట్లాడుంటే కూడా ఓకే. నేను మొన్న విఆర్ హై స్కూల్ విజిట్కి వెళ్తే కూడా అన్నీ చూసి బాగా చేయండి అని చెప్పొచ్చినానే కానీ ఒక్క కామెంట్ కూడా నేను చేయలేదు కదా, ఈ రోజు దాకా నేను చేయలేదు కదా, ఏ ఒక్కటి కూడా చేయలేదు కదా. నేను రాజకీయాలైనా వదిలేస్తానేమో కానీ పర్సనల్ టార్గెట్స్ ఎవరిని చేయను. నేను వ్యవస్థ గురించి మాట్లాడతాను, వ్యవస్థలో తప్పులుంటే పోరాడతాను, అంతే తప్ప వాళ్ళు ఎన్నైనా మాట్లాడుకోవచ్చు. నారాయణ గారు అంటే నాకు గౌరవమే, కానీ తప్పు చేస్తే మాత్రం గట్టిగా ఎటువంటి పరిస్థితుల్లో ఒప్పుకునేది లేదు. సో ఇప్పటికే జాఫర్ సాహెబ్ కెనాల్ విషయంలో కానీ ఇంకా 2-3 ఇష్యూస్ అన్నింటిలో కూడా తప్పు జరిగినప్పుడు నేను గట్టిగానే నిలబడతా ఉన్నాను, నిలబడతాను. పేద ప్రజల తరపున కానీ నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజల తరపున కానీ గట్టిగా కూడా పోరాడడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మాత్రం నేను ఎప్పుడు కామెంట్ వాళ్ళు చేస్తారా అది వాళ్ళ విజ్ఞత, నేనేం దాని గురించి కూడా కామెంట్ చేయను.
రాపూరు మండలం ఓబులాయపల్లి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. స్కూల్ వ్యాన్ని తప్పించబోయిన ఓ లారీ పక్కనే ఉన్న దుకాణంలోకి దూసుకెళ్లింది. ఎవరూ లేకపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పిందని స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయపల్లి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం తప్పింది. తమిళనాడు నుంచి కొబ్బరికాయల లోడు లారీ కనిగిరికి వెళుతుంది. ఓబులాయలపల్లి గ్రామ నేషనల్ హైవే రోడ్డుపై లారీకి స్కూల్ వ్యాన్ అడ్డు వచ్చింది. దీంతో లారీ వ్యాన్ని తప్పించబోయి పక్కనున్న దుకాణంలోకి దూసుకెళ్లింది. అదృష్టవశాత్తు దుకాణంలో ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదమే తప్పింది. స్కూల్ వ్యాను అడ్డు రావడంతోనే ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు మీడియాకు వెల్లడించారు.
పండుకొని ఉంటే ఆ బండి వచ్చి అంత గోడలన్నీ దోసేసి పడిపోయింది.
ఇది ఎన్ని గంటల ప్రాంతంలో జరిగింది?
ఇంత గంట అయింది. టైం కూడా నేను చూడలే.
ఎవరున్నారమ్మా ఇంట్లో?
నేను ఇంకొక ఆమె పెద్ద ఆమె, నాకు మా ఇంట్లో మా ఆయన లేడు, నేను ఒక్కదాన్ని ఉండేది. ఇంకొక పెద్ద ఆమె నాకు తోడు కూర్చొని ఉంది. ఆ పైన పడింది బండ, ఆమె ఎట్టో తప్పించుకొని వచ్చేసింది.
దేని వల్ల వచ్చింది లోపలికి ఇది?
అది ఎట్టో నాకు తెలియదు. నేను ఇంట్లో కొనుక్కొని బయట నుంచి వచ్చా.
ఎవరికైనా దెబ్బలు ఏమైనా తగిలాయా?
ఊరికి తగల.
నష్టం ఏం జరిగింది మీ ఇల్లు?
గోడ ఇల్లు అన్నీ పడిపోయినాయి, అవన్నీ నష్టం. ఇంకేం
డ్రైవర్ ఏమన్నా మద్యం చేస్తున్నాడా? తాగున్నాడా?
వాడేం తాగినట్లేదు సార్, వాడేం తాగలా.
ఉన్నాడు ఆయన?
ఉండడు ఉండడు, ఇక్కడే ఉండడు.
రెడ్డి, మేము గత 20 ఏళ్ళ నుంచి ఇక్కడ కిరాణా షాప్ నడుపుతున్నాము. ఈరోజు దురదృష్టవశాత్తు హైవేలో ఒక లారీ ఓవర్ స్పీడ్తో వచ్చి వ్యాన్ పిల్లల వ్యాన్ వచ్చిందని దాన్ని తప్పించబోయి ఇంటి మీదకి వచ్చాడు. దీనివల్ల ప్రహరీ గోడ వరకు డ్యామేజ్ అయిపోయింది. ఇంట్లో మా అత్తమ్మ ఉండింది. అదృష్టవశాత్తు ఆమెకేం కాలేదు, కానీ ఆస్తి నష్టం జరిగింది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. వివాదాస్పదంగా మారిన కోడూరు గురుకుల పాఠశాల డయేరియా వ్యవహారం అసలేం జరగలేదని మభ్యపెడుతున్న ప్రిన్సిపాల్. 3 భారీ భవనాలను కూల్చివేసిన అధికారులు నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరిక.
విఆర్ హైస్కూల్లో సీట్ల కేటాయింపుపై ఎమ్మెల్సీ పర్వత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. మంత్రి నారాయణ ప్రజల పట్ల పక్షపాత ధోరణి అవలంబిస్తున్నారని విమర్శ. స్కూల్ వ్యాన్ని తప్పించబోయి దుకాణంలోకి దూసుకెళ్లిన లారీ పెద్ద ప్రమాదమే తప్పడంతో ఊపిరి పీల్చుకున్న ప్రజలు. ఇవి బులెటిన్ల వార్తలు. మరికొన్ని అంశాలను చూద్దాం చిన్న బ్రేక్ తర్వాత. Stay with us.